అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
రాశివారికి ఈరోజంతా సుఖసంతోషాలతో గడిచిపోతుంది. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి అధికారుల మన్ననలు పొందుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. సోదరులతో కలహాలు, బంధుమిత్రుల ప్రవర్తన కొంత చికాకు పరుస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. పిల్లలతో జాగ్రత్త వహించడం మంచిది. ఆహారం పట్ల అనాసక్తి ఉండవచ్చు. బంధు మిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్తగా ఉండుట మంచిది. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉన్నతావకాశములు లభిస్తాయి. ముఖ్య సమాచారం అందుతుంది. బంధుమిత్రులతో చిన్న చిన్న విభేదాలు తప్పవు. ఉద్యోగులకు పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పని సంబంధిత అవకాశాలు మరియు పురోగతి కారణంగా మీ విశ్వాసం పెరుగుతుంది. మీరు మీ భవిష్యత్తు గురించి కూడా చాలా ఆందోళన చెందుతారు. చిన్న వ్యాపారులకు ఈరోజు ఎక్కువ లాభాలు ఉంటాయి. అయినప్పటికీ ఆస్తమా రోగులు ఇబ్బంది పడవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో దీని గురించి ఎక్కువగా ఆలోచించే బదులు మీ సీనియర్ నుంచి గైడెన్స్ తీసుకుంటే మంచిది. తలెత్తితే మీరు మౌనంగా ఉండాలి. పెళ్లికాని వ్యక్తికి ప్రారంభంలో వివాహానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం కష్టంగా ఉంటుంది. చాలా శ్రమ ఉంటుంది. మీరు మీ వద్ద కొంత డబ్బును ఉంచుకోండి. మీరు ఒక చిన్న ప్రయాణం చేయవలసి రావచ్చు. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది, కానీ శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు మీ భాగస్వామిని సంతోషపెట్టడానికి ప్రయత్నించవచ్చు. కొత్త ఆస్తుల కొనుగోలుకు ఈరోజు మంచి రోజుగా ఉంది. మీరు ఎవరికైనా వాగ్దానం చేసి ఉంటే దాన్ని సకాలంలో నెరవేర్చండి. సాయంత్రం మీరు మీ పని విధానంలో కొన్ని మార్పులు చేయడానికి ఒక ప్రణాళికపై పని చేయ. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.